మేము గద్వాల్.
పరిచయం చేసుకో.
నా పేరు పరిమళ. మేము గద్వాల్ నుంచి వచ్చినాము. మా అక్కకి సయాటికా ప్రాబ్లం ఉండేది.
అంతే.
ఎన్ని హాస్పిటళ్ళు తిరిగినా, 2-3 హాస్పిటళ్ళు, కర్నూలులో 4-5 హాస్పిటళ్ళు తిరిగినారు. వాళ్ళకి సయాటికా ప్రాబ్లంకి మేము LRG9, B12, krill oil,
దగ్గర ఒకటోటి తీసి పట్టుకొని పెట్టు.
LRG9, B12, krill oil, sea buckthorn,
పెట్టు అయిపోయినాక.
calcium, noni oil ఇచ్చినాము. వాళ్ళ మాటల ద్వారానే.
2 నెలలు అయింది వాడబట్టి.
2 నెలలైంది వాడబట్టి. వాళ్ళ మాటల ద్వారానే బాగుందో బాగాలేదో అనేది మీరు చూడండి లైవ్లో.
వాడిన ఆమె కూడా ఉంది.
వాడిన ఆమె కూడా ఉంది.
ఎట్లుంది మేడం ఇప్పుడు మీకు రిజల్ట్?
మేడం, మీకు ఎట్లుంది రిజల్ట్? ఇవి వాడినాక ఎట్లుంది రిజల్ట్?
బాగుందని చెప్పు.
బాగుంది. ఎవరైనా వాడచ్చు కదా?
ఎవరన్నా వాడుకోవచ్చా, వాడుకోకూడదా?
ఎవరైనా వాడుకోవచ్చు. ఇంతకుముందు ఈ మేడం గారు వచ్చేసి కూడా ఏమన్నా షాప్ తెరుచుకొని కూర్చోవాలన్నా కూడా షాప్లో కూర్చోకుంటుండ్రి, అంటే శక్తి లేక.
అర్జున్.
తర్వాత వచ్చేసి తిండి తినాలంటే కూడా తినబుద్ధి కాకుంటుండే. ఇప్పుడు ఇవి వాడుకున్న తర్వాత మంచిగా ఉందా మేడం? బాగుంది కదా? అప్పటికిప్పటికైతే బాగుంది కదా రిజల్ట్? మీరు వాడబట్టి 2 నెలలు అయిందే? 2 నెలలు అయింది. 2 నెలలకి ఇటువంటి రిజల్ట్ ఉంది కాబట్టి ఇవి కెమికల్ కాదు, ఫుడ్ సప్లిమెంట్స్ ఇవి. కాబట్టి ఎవరైనా వాడుకోవచ్చు, సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. Thank you Vestige.
Thank you Vestige.